హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉండేటువంటి ఒక ఇండివిజువల్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, పూర్తి వివరాలు అయితే అందజేస్తాము. అప్పటికి ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. సో ఇక ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి సింహద్వారం అండ్ బయట కారిడార్ టైప్ సీలింగ్ అది చూసుకోవచ్చు. అండ్ ఇక మనకి లోపల ఎంటర్ అవగానే ఇదంతా హాల్ అనమాట. హాల్లో ఉన్నటువంటి సీలింగ్, షోకేస్ అంతా చూసుకోవచ్చు, ఆ విధంగా డిజైన్ చేశారనేది. ఇది వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ అండి. ఇందులో మనకి రెండో ఫ్లోరు, మూడో ఫ్లోరు, ఐదో ఫ్లోరు, ఇలా మనకి టోటల్ త్రీ ఫ్లాట్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. వచ్చేసి మనకి మొత్తం టోటల్ త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. విత్ వుడ్ వర్క్, వుడ్ వర్క్ అంతా చేసేసి ఉంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి first bedroom with attached bathroom. And మనకి వుడ్ వర్క్ చూసుకోవచ్చు. ఇందుట్లో మనకి సపరేట్ పూజా మందిరం కూడా చేస్తున్నారు. చాలా మందికి ఉండిద్దండి, సపరేట్ పూజా మందిరం అడుగుతున్నారు. సో ఆ రిక్వైర్మెంట్ అయితే మనకి ఈ వీడియోతో వచ్చేసింది ఈ ఫ్లాట్ లో. సో ఇక ఈ ఏరియా అంటే ఎస్ఎఫ్టీ పరంగా, ఈ యొక్క ఫ్లాట్ టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక మనకి 1650 ఎస్ఎఫ్టీ టోటల్ ఇస్తున్నారండి. అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి 1350 ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. మొత్తం మూడు bedrooms with wood work, with attached bathrooms అయితే ఉన్నాయండి. చాలా మంచిగా హై క్వాలిటీతో అయితే డిజైన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సపరేట్ గా డిజైన్ చేసినటువంటి పూజా మందిరం అనమాట ఇది. అండ్ ఇంకా మనం టూ బెడ్రూమ్స్ అయితే చూస్తున్నాము. ఇక ఫైనల్లీ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మనకి ఇందులో సీలింగ్ అండ్ వుడ్ వర్క్ చూసుకోవచ్చు ఎలా ఉందనేది. అండ్ మనకి ఇందులో ఒక చిన్న మినీ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. సో అక్కడ చూసారు కదా, అది వచ్చేసి మనకి చిన్న మినీ టైప్ అనమాట, డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చున్నారు. అండ్ ఇంకా మనకి ఓపెన్ కిచెన్ ఉంది రైట్ సైడ్ లో చూసుకోవచ్చు. అండ్ ఇటువైపు కార్నర్ లో మనకి వాష్ ఏరియా, వాష్ ఏరియా పెద్దగానే ఇచ్చున్నారు. అండ్ స్లైడింగ్, అది మన పక్కకు జరుపుకునే డోర్స్ ఇచ్చున్నారు. మనకి ఇది ఫ్లాట్ ఎదురుగా మనకి 33 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ మనకి పార్కింగ్ కోసం మనకి 125 అడుగులు అయితే ఇచ్చున్నారు. సో పెద్ద కారే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఫైనల్లీ కాస్ట్ చూసుకుంటే కనుక మనకి 84 లక్షలు అయితే చెప్తున్నారు. అండ్ లొకేషన్ వచ్చేసి పోరంకి లొకేషన్. సో వివరాలన్నీ నచ్చితే కనుక ఒక వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఈ రిక్వైర్మెంట్ ఉంటే కనుక వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుందండి ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్. సో తప్పకుండా మిస్ అవ్వకండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching.